వీధి కుక్కలకు హాని కూడా చేయొద్దని వార్తలు వస్తున్న టైంలోనే ఓ ఘోరం జరిగింది. విశాఖ గోపాలపట్నంలో ఏడేళ్ల బాలుడు నిహాస్ పై వీధి కుక్కలు దాడి చేశాయి. నిహాస్ పై కుక్కలు దాడి చేయడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకి గురవుతున్నారు. వీధి కుక్కల్ని నియంత్రించాలని డిమాండ్ చేస్తున్నారు. భూమిపై జీవించే హక్కు కుక్కలకి లేదా అని ప్రశ్నిస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక బాధితులు ఏమంటున్నారన్న దానిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కాజా అందిస్తారు.
గోపాలపట్నం ఎల్లపవానిపాలెంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడే ఏడేళ్ల నిహాస్ను కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచే, అయితే ఈ ఘటన జరిగిన తర్వాత స్థానికుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళతో ఇదే అంశంపై మాట్లాడదాం. ఇప్పుడు చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది?
మా అబ్బాయి నిన్న ఆగస్టు పదిహేనుకి స్కూల్కి వెళ్ళి వచ్చాడండి. మార్నింగ్ పదకొండున్నర టైంకి ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమించి మామూలుగా ఇప్పుడు మా పిల్లలు ఎక్కడండి వీధుల్లో తప్ప ఇంకా అటు ఇటు వెళ్ళడానికి ఆస్కారం లేదండి. వచ్చారు వీధిలో జస్ట్ మా ఇంటి దగ్గర నుండి సుమారు ఒక పది మీటర్ల దూరంలో వెళ్ళగానే కుక్క అకస్మాత్తుగా దాడి చేసిందండి. దాడి చేసి చాలా తీవ్రంగా గాయపరిచిందండి. సరే అరుపులో వినిపిస్తుంది ఏంటని చూస్తే ఆ కుక్క దాడి చేసి వెళ్ళిపోవడం మేము చూసామండి.
పడిపోయాడు బాబు.
బాబు ఏమించి ఆ కుక్క ఎప్పుడైతే వచ్చి ఒక నాలుగు చోట్ల తీవ్రంగా గాయపరిచిందండి. అది చేసిన దాడికి అబ్బాయి పడిపోయాడండి.
ఎక్కడెక్కడ గాయాలయ్యాయి?
ఇంకా పంటుఘాటు చాలా తీవ్రంగా ఉందండి, చాలా లోతుగా ఉంది, బ్లడ్ కూడా బాగా ఎక్కువ వచ్చిందండి. ఇంకా మేము తీవ్ర భయాందోళనకు గురయ్యి దగ్గరలో ఉన్న కొత్తపాలెం ప్రాథమిక హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ వ్యాక్సిన్ అవైలబుల్ లేదండి. ఇంకా మా టై మాకు మా భయాందోళన మరీ మొదలయ్యి గోపాలపట్నం బంకు దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే అక్కడ వ్యాక్సిన్ ఉందండి. వెళ్ళగానే వాళ్ళు స్పందించారు. స్పందించి వెంటనే వ్యాక్సిన్ వేయడం జరిగిందండి. అలా మా అబ్బాయి కాకుండా అక్కడ ఆల్రెడీ ఇంకో ముగ్గురు పిల్లలు ఉన్నారండి, కుక్కగా దాడి జరిగిన పిల్లలు వేరే ఏరియాలో. సో ఈ వీధి కుక్కలు స్థైర్య విహారం చాలా ఎక్కువ అయ్యండి. అందులో మా ఏరియా ఎల్లపోనిపాలెం ఏరియాలో చాలా తీవ్రంగా ఉందండి. దానికి ప్రభుత్వం వారు ఏ విధంగా మరి చర్యలు తీసుకొని వాటిని అరికడితే
ఎలాగుంది ఆ ఘటన తర్వాత బాబు తీవ్ర భయంగా ఉండిపోయాడు కదా.
బాబు బాబు చాలా తీవ్ర భయాందోళన ఉన్నాడండి. కాలు కూడా బాగా వాచిపోయిందండి, నడవడానికి కూడా తనకు వీలు లేకుండా ఉందండి, చాలా ఇబ్బందిగా ఉందండి.
బ్లడ్ కూడా కారిపోతుంది.
బ్లడ్ కూడా అలాగా ఇదవుతుందండి.
అలా
కుక్కలను నియంత్రించొద్దు, స్వేచ్ఛగా వాటిని తిరగనివ్వాలి అనేది చాలామంది వాదిస్తున్నారు. వాళ్ళకి చెప్పేది మీరు సూటిగా మీరేంటి?
మరి మీరు ఏం చేస్తారో, మీరు వీధి కుక్కల్ని మరి మీరు ఇంట్లోని పెట్టించుకుంటారో మరి ఏం చేస్తారో దానికి మీరు ఇది పరిష్కారం మాకు చెయ్యాలి. చేయకపోతే మాకు అవ్వదు. ప్రాణం కంటానే ఇది కాదండి. మా పిల్లలు మాత్రం చాలా భయంకరంగా ఇది అవుతున్నారు.
సో ఇది వీళ్ళ ఆవేదన. మనిషి ప్రాణం కంటే కుక్కల మీదే మీకు ఎక్కువ ప్రేమ అనేది, ఎవరైతే కుక్కలు వీధి కుక్కలు నియంత్రించకుండా ఉండాలి, వాటిని స్వేచ్ఛగా తిరగనివ్వాలని వాదిస్తున్న వారికి వీళ్ళు అడుగుతున్న సూటి ప్రశ్న. అయితే కేవలం వీళ్ళ తనయుడు నిహాసే కాదు, చాలామంది ఈ ప్రాంతంలో ఆ కుక్కల బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి అయితే చాలు, చీకటి పడితే చాలు కుక్కల స్వయ విరాహం ఎక్కువ అవుతుంది. వెంటనే దీనిపై ప్రభుత్వాలు తగు నియంత్రణ చర్యలు చేపట్టాలని మీరంతా కోరుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, టీవీ నైన్, ఎల్లపవానిపాలెం నుంచి.